Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మార్చి 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు దాదాపు 4 కొత్త ఆప్షన్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే ఆ 4 కొత్త ఆప్షన్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు అనేవి ప్రతి నెల పంపిణీ అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో మనకి ఏంటంటే కొన్ని కొత్త ఆప్షన్స్ అయితే విడుదల చేశారు. అయితే ఈ కొత్త ఆప్షన్స్ అనేది మనకు మార్చి 1వ తేదీ నుండి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. అయితే మొదటి ఆప్షన్ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మనకు ఎవరైతే పెన్షన్దారుడు చనిపోయి ఉంటే కనుక తన యొక్క భార్యకు ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. అయితే ఈ పెన్షన్ అనేది మనకు వర్తించాలంటే తప్పనిసరిగా ఎవరైతే పెన్షన్దారుడు చనిపోయి ఉంటారు కదా, సో అతని భార్య కంపల్సరీ సచివాలయానికి వెళ్ళి సో వారు కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన ద్వారా ఏంటంటే వారికి సంబంధించినటువంటి భార్య ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మనమైతే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఈ ఆప్షన్ అనేది ప్రజెంట్ ఏంటంటే మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కారణంగా ఏంటంటే మనకు కొన్ని జిల్లాల్లో రన్నింగ్లో ఉంది, మరికొన్ని జిల్లాల్లో ఏంటంటే ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయలేదు. అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి మనకు ఈరోజు అయితే ఉంటాయి కాబట్టి, ఈరోజు కంప్లీట్ అయిపోతాయి కాబట్టి మనకేంటంటే మార్చి 1వ తేదీన కంపల్సరీగా ఈ ఆప్షన్స్ అనేవి మనకేంటంటే అమల్లో అయితే రాబోతున్నాయి. సో ఎవరైనా పెన్షన్దారులు ఇలాంటి ప్రాబ్లంతో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మార్చి 1వ తేదీన సచివాలయాలకు వెళ్ళి మీరు ఈ పెన్షన్కి సంబంధించి అయితే మీరు సరి చేసుకోవచ్చు. ఇక రెండో ఆప్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్దారులు ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉంటారో, ఎవరైతే ఈ విధంగా స్థిరపడి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల వారు ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకుని మళ్ళీ వారు స్థిరపడేటటువంటి ప్రదేశానికి వెళ్ళి వెళ్తుంటారు. సో ఇలా ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనగా పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు అంటే ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ మీరు స్టే చేస్తున్నారో అక్కడికి మీ యొక్క పెన్షన్ మార్చుకోవచ్చు. ఇది మార్చుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి, సో మీరు ఎక్కడైతే ముందు ఉన్నారో ఆ గ్రామ మరియు వార్డు సచివాలయానికి కాదండి, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే స్టే చేస్తున్నారో ఆ గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దానికి సంబంధించినటువంటి ప్రాపర్ అడ్రస్, ఇప్పుడు మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో ఆ అడ్రస్ అనేది ఇచ్చి మీరు పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. సో ఇది మనకు సెకండ్ ఆప్షన్. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఎవరి పెన్షన్ అయితే కొన్ని కారణాల చేత అంటే అర్హత లేదు అని నిర్ధారించి సచివాలయ అధికారులు ఎవరైతే పెన్షన్ కట్ చేస్తున్నారో, సో ఒకవేళ మీరు జెన్యున్గా ఉంటే కనుక మళ్ళీ మీ పెన్షన్ అనేది వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది తిరిగి ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం రీసెంట్గా అప్డేట్ అయితే విడుదల చేశారు. సో ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా అయితే మరో ఛాన్స్ అనేది దక్కనుంది. సో తప్పనిసరిగా మీరు వెరిఫికేషన్కి మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. ఇక మనకు ఫోర్త్ ఆప్షన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఈ 2 రోజులు మనకు పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. సో ఒకవేళ ఎవరైనా ఫస్ట్ రోజు మీరు పెన్షన్ తీసుకోకపోతే రెండో రోజు మీరు ఇమ్మీడియట్లీ వచ్చి పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మూడో రోజు మీరు వెయిట్ చేశారనుకోండి, మనకు పెన్షన్ అయితే ఇవ్వరు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.